మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని R&B అతిథి గృహము నందు తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం ఆధ్వర్యంలో కీర్తిశేషులు పద్మశ్రీ డాక్టర్ వనజీవి రామయ్య గారి సంస్మరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వనజీవి రామయ్య కుమ్మర సామాజిక వర్గానికి చెందిన ఒక నిరుపేద కుటుంబం మహా మనిషి. ఈ భూమిపై వర్షాలు కురవాలన్నా, ప్రకృతి కాలుష్యం లేకుండా ఉండాలన్న, మానవాళి మనుగడ కొనసాగాలన్న, భూమిపై ఉన్న ప్రతి జీవరాశి జీవనం కొనసాగాలన్న వృక్ష సంపద ముఖ్యమని చిన్ననాటి నుండే మొక్కలు నాటడం ప్రారంభించాడు. అతనికి తన భార్య చేదోడు వాదోడుగా ఉండడం వల్ల రోడ్డుకు ఇరువైపులనే కాకుండా అడవిలో కూడా మొక్కలు నాటాడు. దాదాపుగా 3 కోట్ల పైన మొక్కలు నాటిన వనజీవి రామయ్యకు భారత ప్రభుత్వం గుర్తించి 2017లో పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. 1995లో డాక్టరేట్ పొందడం జరిగింది. మనకి బాత్ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ నేరుగా వనజీవి రామయ్యతో మాట్లాడి అభినందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వనజీవి రామయ్య దంపతులను సత్కరించి వారి జీవిత సారాంశాన్ని 6వ తరగతి పాఠ్య పుస్తకంలో ప్రచురించడం జరిగింది. మహారాష్ట్ర ప్రభుత్వం తెలుగు విద్యార్థుల కోసం 9వ తరగతి పాఠ్యాంశంలో చేర్చడం జరిగింది. అతని మరణ వార్త తెలుసుకున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేయగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఎనుముల రేవంత్ రెడ్డి గారు సంతాపం తెలిపారు. అత్యున్నత పద్మశ్రీ పురస్కారం ఉంది. తన 70 ఏళ్ల జీవితాన్ని సమాజ శ్రేయస్సు కోసం ధారబోసిన రామయ్యకు మరణించిన తర్వాత అధికార లాంఛనాలతో అంత్యక్రియలు ప్రభుత్వం నిర్వహించలేదు. కేవలం ఫారెస్ట్ అధికారులు మాత్రమే ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారసత్వంగా వచ్చిన ఆస్తి 3 ఎకరాల భూమిని వృక్ష సంపద పెంచడం కోసం అమ్ముకోవడం జరిగింది. కావున ప్రభుత్వం అతని కుటుంబాన్ని అన్ని విధాల ఆదుకోవాలని, అదేవిధంగా రాష్ట్రంలో గల ప్రతి అటవీ శాఖ కార్యాలయంలో అతని చిత్రపటం ఉండాలని, వచ్చే సంవత్సరం అతని జయంతి, వర్ధంతి కార్యక్రమం ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని, అతని పేరుపై ఒక ప్రకృతి వనం ఏర్పాటు చేయాలని, అదే అతనికి ఇచ్చే గౌరవం, భావితరాలకు స్ఫూర్తిదాయకమని ప్రభుత్వాన్ని కోరడమైనది. ఈ కార్యక్రమంలో జిల్లా కుమ్మర సంఘం అధ్యక్షులు బుగ్గన్న, జిల్లా గౌరవ అధ్యక్షులు వి రామచంద్రయ్య, జిల్లా కోశాధికారి రవిశేఖర్, బీసీ సభ రాష్ట్ర అధ్యక్షులు మెట్టు కాడి శ్రీనివాస్, బీసీ సమాజ్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్, జాన్ర సంఘం అధ్యక్షులు మహేందర్, కుమ్మర సంఘం మహబూబ్నగర్ నియోజకవర్గ అధ్యక్షులు నాగప్ప, ప్రచార కార్యదర్శి రవికుమార్, సలహాదారులు నర్సప్ప, మాజీ ఉప సర్పంచ్ డీలర్.
జిల్లా కేంద్రంలోని R&B guest house లో ఈరోజు ప్రకృతి ప్రేమికుడు వనజీవి రామయ్య సంస్మరణ కార్యక్రమం అన్ని బీసీ సంఘాలు మా కుమ్మర కుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
రాజు, కె అశోక్ కుమార్, బుచ్చన్న, గోపి మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు మన మెట్టుకాడి సీనన్న గారు, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా బీసీ సమాజ్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ గారు, పద్మశాలి సంఘం అధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్ అన్న గారు, నా తోటి కుల సంఘ మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వనజీవి రామయ్య గారు చిన్నతనంలోనే ప్రకృతి పైన ప్రేమ పెరిగి అప్పటి నుండే మొక్కలు నాటడం ప్రారంభించుకున్నాడు. రాను రాను తన వివాహమైన తర్వాత కూడా తన భార్య సపోర్ట్ ద్వారా దాదాపుగా ఒక 3 కోట్లకు పైగా మొక్కలు నాటిండని చెప్పేసి మనకు అంచనా ఉన్నది. ఈ మానవాళిని కాపాడాలన్నా సృష్టిలో ఉండేటటువంటి ప్రతి జీవరాశికి కూడా చెట్టే ముఖ్యం. మనకు వర్షాలు పడాలన్నా, అదేవిధంగా ప్రకృతి సస్యశ్యామల ఉండాలన్నా కూడా ముఖ్యంగా చెట్లే కారణం. కాబట్టి దానికి పూర్తి మద్దతుగా రామయ్య గారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అతను కుమ్మర కులంలో పుట్టినటువంటి చాలా నిరుపేద, తన తాతల ఆస్తి అయినటువంటి 3 ఎకరా పొలాన్ని కూడా అమ్ముకొని తను ఈ మొక్కలే నాటుకుంటూ దాదాపుగా 70 సంవత్సరాల వరకు కూడా దాన్నే మొక్కలనే ప్రేమిస్తూ మొక్కలను నాటడం జరిగింది. తను మొక్కలు నాటేటప్పుడు కూడా చాలా మంది ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇతనికి పిచ్చి లేసిందని చెప్పేసి కూడా చాలా మంది అనుకున్నారు. కానీ మన భారత ప్రభుత్వం గ్రహించి 2017లో అతనికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ కూడా ప్రదానం చేసిండ్రు. మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇద్దరి దంపతులని తన కార్యాలయానికి కూడా పిలుచుకొని ఇద్దరిని సన్మానం చేసి వారి యొక్క పాఠ్యాంశాన్ని 6వ తరగతిలో సమకూర్చడం కూడా జరిగింది. మన్ కీ బాత్ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా అతని దగ్గర నేరుగా మాట్లాడడం జరిగింది. అతని మరణ వార్త విన్న తర్వాత కూడా భారత ప్రధాని కూడా సంతాపం తెలిపిండు. అదేవిధంగా 2 రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సంతాపం తెలియజేయడం జరిగింది. అయితే ఇతను చనిపోయినప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో చేస్తారని చెప్పేసి అన్ని వార్తా టీవీలలో కూడా రావడం జరిగింది. కానీ అధికారికంగా మాత్రం నిర్వహించలేదు. పద్మశ్రీ అవార్డు తీసుకున్న వాళ్లకు ధనవంతులకు మాత్రమే ఈ అధికారికంగా నిర్వహించిండ్రు. ఇతను కేవలం కుమ్మర సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు కాబట్టి ఇతనికి బ్యాక్గ్రౌండ్ ఏం లేదనే ఆలోచనతోనే ఇతని మరి ఆ విధంగా చేసిండ్రని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పుడు కుమ్మర కులంలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మహనీయులకు కూడా అన్ని కులాల ఉన్నటువంటి మహనీయులకు గవర్నమెంట్ ప్రభుత్వ లాంఛనాల అధికారికంగానే కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మా దగ్గర ఉన్నటువంటి కవయిత్రి మొల్ల కూడా ఆమె రామాయణాన్ని హిందూ సమాజం కోసం 500 సంవత్సరాల క్రితం రాసింది.
మళ్ళీ చేస్తా, మీటింగ్లో ఉన్నా
ఆమె కూడా ఇప్పటి వరకు కూడా అధికారికంగా కార్యక్రమాలు నిర్వహించడం లేదు. శాలివాహన చక్రవర్తి తొలి చక్రవర్తి అయిన అఖండ భారతాన్ని పరిపాలించినటువంటి గొప్ప మహానుభావుడు, ఆయన జయంతి కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం లేదు.
అన్నా. R&B దగ్గరేనా? దాదా
ఇప్పుడు అప్పటి ఏమో కానీ ఇప్పుడైతే మేమందరం కూడా బాధపడేటటువంటి విషయం ఏంటంటే కుమ్మర సామాజిక వర్గానికి ఎలాంటి నామినేటెడ్ పోస్టులు ఇవ్వరు. కనీసం ఇప్పుడు మీరు అధికారికంలో ఉన్నది మీరే, మీరే ఇలాంటి మమ్మల్ని అవమానం చేస్తే మాకు ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా రామయ్య గారు ఉన్నటువంటి ఆస్తిని 3 ఎకరాలను కూడా కేవలం ప్రకృతి కోసమే తను అమ్ముకున్నాడు. ఇప్పుడు వాళ్ళ కుటుంబ పరిస్థితి కూడా బాగలేదు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఫారెస్ట్ కార్యాలయాల్లో ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ కార్యాలయాల్లో ముఖ్యమంత్రిది, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాతది ఏ విధంగా అయితే ఫోటో పెడతారో ఈ ఫారెస్ట్ కార్యాలయాలలో ఖచ్చితంగా వనజీవి రామయ్య గారి ఫోటో ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అన్నా, లేక లేక పోటు పోలే ఇక్కడ R&B guest house. రా రా, రాండి రాండి. లోపల లోపల
దాని ద్వారా భావితరాలకు కూడా తెలిసినట్లుంటది అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
లోపల
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బీసీ సమాజ్ బీసీ మహాసభ అధ్యక్షులు వెట్టుకాడి సీనన్న గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
ఈరోజు ప్రకృతి ప్రేమికుడు వనజీవి రామయ్య గారని మహా వ్యక్తి భారతదేశమే గుర్తించుకొని పద్మశ్రీ అవార్డును ప్రదానం చేసిందన్న విషయం ఇప్పుడే మనకు మిత్రుడు చెప్పాడు. అయితే ఒక వ్యక్తి తన కోసం పనిచేస్తుంటే వ్యక్తి అవుతాడు, వ్యవస్థ కోసం పనిచేస్తే మహనీయులు అవుతారు. మహనీయులు కోవలో రామయ్య గారు మనకు స్ఫూర్తిప్రదాయకము. తనకున్న ఆస్తిని, తనకున్న కులాన్ని కాదక్కడ, తనకున్న ప్రకృతి పట్ల తనకున్న తపనతోన దాదాపు 70 ఏళ్ళు కృషి చేసిండంటే అది ఒక పెద్ద చరిత్ర. పిల్లలకు ఖచ్చితంగా అతని పాఠ్యాంశం చేర్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఒక రాష్ట్ర ప్రభుత్వము ఒక సంవత్సరము 2 సంవత్సరము స్పెషల్ డ్రైవ్ తీసుకుంటే కొన్ని కోట్ల మొక్కలు నాటుతారు. కానీ 3 కోట్ల పైన మొక్కలు నాటిందంటే దాదాపు తన యొక్క అంకిత భావంతోన ఒక ప్రభుత్వం చేసినంత పనిని రామయ్య గారు చేశారు.
అవు R&B guest house లోపల పోటు పోలే
కాబట్టి నేటి తరము ప్రకృతి సమతుల్యం కోల్పోతున్న ఈ తరుణంలో ఎన్నో వరదలు వస్తున్నాయి, లేకుంటే భూకంపాలు వస్తున్నాయి, అతివృష్టి అనావృష్టి జరగడానికి కారణం ప్రకృతి సమతుల్యం.
వాళ్ళు చేస్తున్నారు. అవునవును, వాళ్ళు కూడా ఏమో చేస్తున్నారు. లోపల లోపల ఉన్నారు. రాండి.
ఎప్పుడైతే పచ్చదనం ఉంటుందో తప్పనిసరి ఏమైతాయంటే అన్ని కూడా అక్కడ బ్యాలెన్స్ అవుతాయి. కాబట్టి చదువు అనేది కాదు ఇక్కడ ప్రాముఖ్యత, కులం అనేది కాదు, ఆర్థిక పరిస్థితి అనేది కాదు, తనకున్న ప్రకృతి పైన ప్రేమ గమనించింది కాబట్టి రామయ్య గారు ఈ యొక్క మొక్కలను పెంచాడు. తప్పనిసరి ఇంతకుముందు శాలివాహన జిల్లా అధ్యక్షుడు మా బుగ్గన్న గారు అన్నట్లు ప్రభుత్వము ముఖాలు చూసి సన్మానాలు చేయకూడదు, ముఖాలు చూసి కార్యక్రమాలు చేయకూడదు. తప్పనిసరి ఇటువంటి వ్యక్తులను నేటి సమాజానికి స్ఫూర్తి ప్రదాతలు కాబట్టి వీళ్ళను గుర్తించుకునేటట్లు ఖచ్చితంగా అధికారికంగా కార్యక్రమాలు జననం కానీ వర్ధంతి కానీ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి వ్యక్తుల యొక్క మహనీయుల యొక్క విగ్రహాలను తప్పనిసరి హైదరాబాద్లో మ్యూజియంలో, తర్వాత ట్యాంక్ బండ్ పైన పెట్టాలి. పెట్టినప్పుడు ఏమైందంటే పిల్లలకు ఏదో చేయడం కాదు, ఇది చేస్తే మాకు పేరు వస్తుందని ఒక సంకల్పంతో పిల్లలు ఒక బాట పడుతుంది వాళ్ళకి. కాబట్టి రామయ్య గారికి తెలంగాణ బీసీ మహాసభ తరఫున నివాళులు అర్పిస్తూ ఇప్పటి తరం వారి స్ఫూర్తిలో కొనసాగాలని చెప్పని కోరుతూ ఈ అవకాశం కల్పించిన కుమ్మర సంఘానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. నా పేరు మెట్టుకారి శ్రీనివాస్, తెలంగాణ బీసీ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షుడు.
పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య గారి సంస్కరణ సభను ఈరోజు R&B guest house సమీపంలో జరుపుకోవడం నిజంగా అదృష్టం. ఎందుకొరకంటే ఈరోజు భారతదేశం గర్వించదగ్గ మహా మేధావుల్లో ఈరోజు రామయ్య గారు నిలిచిపోయారు. ఎందుకొరకంటే తన జీవితకాలం మొత్తం వృక్షో రక్షతి రక్షిత అన్న ఒక బోర్డును మెడలో ధరించుకొని అతను ఏ కార్యక్రమానికి పోయినా, ఏ పుణ్య కార్యక్రమానికి పోయినా ఆ టాగుతో బయటికి వెళ్ళి ఈరోజు ప్రపంచ ప్రేమికుడిగా మిగిలిపోవడం జరిగింది. ఈరోజు అతని మహానుభావుని చరిత్రను పాఠ్యాంశాల్లో తెలంగాణ ప్రభుత్వంతో పాటు మహారాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ పాఠ్యాంశాల్లో చేర్చడం నిజంగా కూడా అతను భారతదేశంలోనే గర్వించదగ్గ ఒక ప్రధానమైన వన ప్రేమికుడిగా చరిత్రలో నిలిచిపోవడం జరిగింది. అటువంటి మహానుభావుని స్ఫూర్తితో అతను విత్తనాలు ఎండాకాలంలో ఏరడం, వానాకాలంలో ఎక్కడ ఖాళీ జాగా ఉంటే అక్కడ నాటడం, ఈ రెండే పనిగా పెట్టుకొని ఆయన జీవితకాలం మొత్తం చనిపోయే రోజు వరకు కూడా దాదాపు 50 సంవత్సరాలు వనాలను పెంచడం, భవిష్యత్తులో ఈ వర్షాలకు సంబంధించి కానీ పర్యావరణాన్ని కాపాడడం కానీ ఇటువంటి ముందు చూపుతో దృష్టిలో పెట్టుకొని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కాకుండా భారతదేశ వ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి మహానాయకుడు మన వనజీవి రామయ్య గారు. అటువంటి స్ఫూర్తితో మనందరం అతను ఉన్న ఖమ్మం జిల్లానే కాకుండా చుట్టుముట్టు పల్లెల్లో కూడా అతను పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి మనం అతను స్ఫూర్తి తీసుకొని మనం ఉన్నటువంటి ఏరియాలో కనీసం మన వార్డులోనైనా మన ఇంటి పక్కనైనా కనీసం వృక్షాలను ఈరోజు ఆయన సంస్కరణ సభ సందర్భంగా మనందరం ఒక నిర్ణయం తీసుకొని కనీసం మనం నివసించే ఇంటి ప్రాంగణంలో కానీ మన వార్డులో కానీ వనాలను నాటాలని, మనకు తోచిన చెట్లను నాటి భావితరాలకు మన ఒక సాంకేతం ఇవ్వాలని ఈ సందర్భంగా నేను అందరినీ కోరడం జరుగుతుంది. ఈ మహానుభావుని వర్ధంతి సందర్భంగా ఇంతకుముందు అన్నగారు చెప్పినట్లు అతని కుటుంబం చాలా కడు పేదరికంలో ఉంది కాబట్టి ప్రభుత్వం వీలైనంత చేతనంత సహకారం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని బీసీ సమాజ్ తరఫున కోరుకుంటున్నాం.
వనజీవి రామయ్య గారి స్మారక కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారము. అయితే వనజీవి రామయ్య గారు చేసిన కృషికి, మన ప్రకృతిలో చేసిన ఆయన కృషికి వనాలు నాటడం, చెట్లు నాటడం, 3 కోట్ల చెట్లు నాటడం అంటే మంచి చిన్న విషయం కాదు అది. దాని నుంచి ఎంతో మన మందికి ఆక్సిజన్ లాంటిది, ప్రాణవాయువు లాంటిది ఎంతో అందుతుంది. కాబట్టి ఒక రకంగా ఆయన ఎంతో మందికి ప్రాణదాత లాంటి వాడే. అలాంటి వారి స్మారకంగా అతను తలుచుకొని అట్లా ఆయన వర్ధంతిని జరుపుకోవడం కూడా మనకు ఎంతో గర్వకారణం. అలాగే వనజీవి రామయ్య గారు ఇంతకుముందు మాకు కూడా చాలా మందికి తెలియదు. కాకపోతే మొన్న ఆయన చనిపోయిన విషయము భారత ప్రధాని మరియు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి సంతాపం తెలియజేయడంతో మనకు ఆయన చరిత్ర వెలుగులోకి వచ్చింది. ఈ కార్యక్రమానికి కూడా మనం జరుపుకుంటే జిల్లా కుమ్మర సంఘం ఆధ్వర్యంలో జరుపుకోవడం మనకెంతో గర్వంగా అని నేను భావిస్తూ ఈ కార్యక్రమానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ప్రకృతి వినా జననం నాస్తి మరణం నాస్తి అనేది ఒక స్లోగన్. వనజీవి రామయ్య గారి వర్ధంతి చనిపోవడం తర్వాత 12వ రోజు ఈరోజు. ఆయన లేని లోటు మనకు ప్రకృతిలో సహజంగా కనబడుతుంది. దాదాపు 3 కోట్ల చెట్లను, మొక్కలను నాటిన ఆయన అకుంఠిత దీక్ష, ప్రకృతి పట్ల ఆయన అంకిత భావము మనందరికీ స్ఫూర్తిదాయకం. ఇదే విషయం మీద ప్రభుత్వము ఆయనను గుర్తించి ఆయనకు పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. తోచినంత కేసీఆర్ గారి హయాంలో ఆయనను వ్యక్తిగతంగా ఆయన సన్మానించడం కూడా జరిగింది. ఆయనను ప్రభుత్వాలు ఇలాంటి సామాజికవేత్తలను గుర్తించి వాళ్లకు తగిన గౌరవం కల్పిస్తే వాళ్ళు సమాజం పట్ల సేవలు చేసిన సేవలను మనందరికీ ఆదర్శంగా భావించే అవకాశం ఉన్నది మనమందరం. అందుకోసమే ఆయన లేని లోటును ప్రభుత్వాలు గుర్తించి ఆయన పట్ల ఉన్న విలువను కొనసాగిస్తూ ఆయన పేరు మీద దాదాపుగా ఒక 15 ఎకరాల స్మృతివనాన్ని ఏర్పాటు చేసి దాంట్లో ఆయనకు చేసిన కృషికి సంబంధించి భారీ ఎత్తున చెట్లను నాటి ప్రోత్సహించాలి. దానికి స్కూల్ పిల్లలను, విద్యార్థులను వాళ్ళని ముందు వాళ్ళతో మోటివేట్ చేసి చేస్తే అది సమాజం పట్ల ప్రభుత్వం ఆయనకు ఇచ్చిన గౌరవం అవుతుంది, సమాజంలో ఆయనకున్న గుర్తింపు కూడా వస్తుంది. అందుకోసమే ఈరోజు ఆయన వర్ధంతి, ఆయన చనిపోయిన తర్వాత కుమ్మర సంఘం ఆధ్వర్యంలో స్థానిక R&B guest హౌస్లో ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
మహబూబ్నగర్ పట్టణంలోని వనజీవి రామయ్య గారి సంస్మరణ సభ నిర్వహించుకోవడం, దీనికి తోడు అతను చేసిన సేవలన్నీ ప్రభుత్వాలు గుర్తించి, వాస్తవానికి చెప్పాలంటే అతని గురించి మన దేశాన్ని రక్షిస్తున్నది ఆర్మీ వాళ్ళు అయితే మన ఆరోగ్యాన్ని కాపాడడానికి కృషి చేసిన గొప్ప వ్యక్తి వనజీవి రామయ్య. మన ఆరోగ్యాల కోసం ఈ కాలుష్యాన్ని పారదోలడానికి పెద్ద పెద్ద వనాలే సృష్టించి మన ప్రజల ఆరోగ్యాన్ని కాపాడినటువంటి మహా గొప్ప వ్యక్తి వనజీవి రామయ్య. కాబట్టి ఇతన్ని ప్రభుత్వాలు అన్ని రకాలుగా గుర్తించడమే కాదు, దీనికి తోడు ఎక్కడ వనాలు ఏర్పాటు చేయాలన్నా అతన్ని స్మారకంగా తీసుకొని అతని పేరుతో పెద్ద పెద్ద వనాలకు, వటవృక్షాలకు, దానికి ఇతని పేరు పెట్టి అతని పేరు చిరస్థాయిగా కాపాడాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.